For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
ఇంటెలిజెన్స్ హార్డ్ వర్క్లో రైట్ మిక్స్ కావాలి. 50% ఇంటెలిజెన్స్ 50% హార్డ్ వర్కా, 25% ఇంటెలిజెన్స్ 70% హార్డ్ వర్కా, లేదా 70% ఇంటెలిజెన్స్ 20% హార్డ్ వర్కా, 19 అది చెప్పలేం. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఈ ఎగ్జామినేషన్ గివెన్ ఈ ప్యాటర్న్, గివెన్ ఇన్ఫర్మేషన్, ఒక్కొక్క మనిషి దీనికి ఒక్కొక్కలాగా సెట్ అవుతాడు. కొంతమందికి ఇంటెలిజెన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాడు అంత హార్డ్ వర్క్ చేయాల్సిన అక్కర్లేదు. కొంతమంది ఇంటెలిజెన్స్ లెవెల్స్ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి వాడు ఎక్కువ హార్డ్ వర్క్ చేయాలి. అల్టిమేట్గా మనము మన పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకొని మన ఇంటెలిజెన్స్ని గేజ్ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ నాకు 100 మార్కులు రావాలి ప్రిలిమ్స్ క్లియర్ అవ్వాలంటే, నేను ఎగ్జామ్ రాస్తా, ఫస్ట్ 65 మార్కులు వచ్చినాయి ప్రిలిమ్స్ మాక్ టెస్ట్ రాస్తే నాకు 65 మార్కులు వచ్చినాయి, ఇంకొకటి 85 మార్కులు వచ్చినాయి. ఇప్పుడు ఎవరు ఎక్కువ కష్టపడి ఎక్కువ చదవాలి? ఖచ్చితంగా 65 మార్కులు వచ్చినప్పుడు ఎక్కువ కష్టపడి చదవాలి. అంటే వాడికి ఇంటెలిజెన్స్ కొంచెం తక్కువ అని అర్థం, అంతేగాని వాడు దీనికి పనికిరాడని అర్థం కాదు. ఆ మూమెంట్కి వాడి ఇంటెలిజెన్స్ లెవెల్స్ తక్కువ. వాడికి నిజంగానే ఇంట్రెస్ట్ ఉండి నేను ఇంప్రూవ్ అవ్వాలని అన్న ఫైర్ ఉంటే ఆ 65 మార్కులు వచ్చిన వాడు 85 మార్కులు వచ్చిన వాడిని క్రాస్ చేయడానికో బీట్ చేయడానికో ట్రై చేస్తాడు. అలా ట్రై చేసే చాలామంది ఉన్నారు, చేశారు, సెలెక్ట్ అయ్యారు కూడా. అలా స్లోగా ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్తారు. నన్ను తీసుకుంటే నేను మొదటిసారి ఎగ్జామ్ రాసినప్పుడు 195 మార్కులతో నాకు ఇంటర్వ్యూ కాల్ రాలేదు. రెండోసారి ఎగ్జామ్ రాసినప్పుడు 29 మార్కులతో ఇంటర్వ్యూ కాల్ రాలేదు. ఫెయిల్ అయ్యాను, కానీ బెటర్గా ఫెయిల్ అయ్యాను. మూడోసారి రాసినప్పుడు ఇంటర్వ్యూ కాల్ వచ్చే కట్ ఆఫ్ కంటే 30 మార్కులు ఎక్కువ వచ్చినాయి. సో మనము ఫెయిల్ అవ్వడం ఇంపార్టెంట్ కాదు. థర్డ్ టైం నేను సక్సీడ్ అయ్యాను, ఇంటర్వ్యూ కాల్ వచ్చింది, సెలెక్ట్ అయిపోయాను, ర్యాంక్ వచ్చింది, ఐఆర్పీ సర్వీస్ వచ్చింది, సెలెక్ట్ అయిపోయాను, పోస్ట్ అయిపోయాను. సో కాన్స్టెంట్గా ఇంప్రూవ్ అవుతున్నాను. నేను అలా కాన్స్టెంట్ ఇంప్రూవ్ నేననే కాదు, ఎవరు అలా సక్సీడ్ అయినా కూడా వాళ్ళ జర్నీలో ఆ కాన్స్టెంట్ ఇంప్రూవ్మెంట్ గ్రాఫ్ గమనించుకుంటూ ఉండాలి. అది అంత ఈజీగా రాదు, మన ఇంప్రూవ్మెంట్ అనేది అంత ఈజీగా రాదు. ఇప్పుడు మన గేమ్ ఆడతాం, టెన్నిస్ ఆడతాం, లేదా క్రికెట్ ఆడతాము, లేకపోతే షటిల్ బ్యాడ్మింటన్ ఆడతాం. మనకు గేమ్ సరిగ్గా రానప్పుడు టెక్నిక్ ఇంప్రూవ్ చేయాలి అంటే ఎంత ఫోకస్ చేయాలి, ఎన్నిసార్లు ఆడిన బాల్ని ఆడుతూ ఉండాలి, ఎన్నిసార్లు నెట్ ప్రాక్టీస్ చేయాలి, ఎన్నిసార్లు షటిల్ స్మాష్ చేయాలి, స్మాష్ రాకపోతే. సో ఇవన్నీ ఆలోచించి వర్కౌట్స్ చేసేటప్పుడు ఎన్నిసార్లు ఎన్ని గంటలు జిమ్లో కష్టపడాలి మజిల్స్ డెవలప్ చేయాలి అంటే. సో ఇవన్నిటి నుంచి మనం చాలా లెసన్స్ నేర్చుకోవచ్చు which are pertaining to civil services. So ఈ విధంగా రైట్ మిక్స్ ఉండాలి. ఎవడికి ఎంత ఇంటెలిజెన్స్ ఉంది, ఎంత కష్టపడాలి అనేది వాడే అబ్జర్వ్ చేయాలి, వాడే నేర్చుకోవాలి, వాడిని అతన్ని అతను స్టడీ చేసుకోవాలి. అతను స్టడీ చేసుకున్న తర్వాత అతన్ని అతనే ఇంప్రూవ్ అవ్వాలి. నాకు తెలిసినంతలో ఇంటెలిజెన్స్ సెలెక్ట్ అయ్యారా సర్వీసెస్కి, లేకపోతే యావరేజ్ పీపుల్ సెలెక్ట్ అయ్యారా ఎక్కువ మంది అంటే majority people are average and above average people. Intelligent people కూడా ఉన్నారు, వెరీ ఇంటెలిజెంట్ చాలా తక్కువ, చాలా తక్కువ మంది వెరీ ఇంటెలిజెంట్ పీపుల్ ఉన్నారు. ఎక్కువ మంది ఉండేది యావరేజ్ అబవ్ యావరేజ్ పీపుల్. ఎందుకంటే వాళ్ళే కరెక్ట్గా దీనికి సూట్ అవుతారు, దీనికే కాదు సెలెక్ట్ అయిన తర్వాత సర్వీస్ కూడా వాళ్ళే సూట్ అవుతారు. వెరీ ఇంటెలిజెంట్ పీపుల్ మనం ఒప్పించలేం. ఈ ఎగ్జామినేషన్ తర్వాత సర్వీస్ ఎప్పుడు నెగోసియేషన్, ఆల్ are నన్ కాదు, అది నెగోసియేషన్. ఆ టైంలో ఆ మూమెంట్లో అప్పుడు ఏం చేయాలి, తర్వాత ఆ డెసిషన్ తప్పుగా కనిపించవచ్చు కూడా, కానీ అప్పుడు ఎవడే డెసిషన్ తీసుకుంటున్నాడో వాడు ప్రాపర్ డెసిషన్ తీసుకోవాలి, అది వాడికి మాత్రం అర్థమవుతుంది. నెగోసియేషన్ అది. దానికి యావరేజ్ అండ్ అబరేజ్ మైండ్సే కరెక్ట్. ఇంటెలిజెంట్ మైండ్స్ మనం పర్సువేట్ చేయలేం.
నేను పట్టిన కుందేలుకి మూడు కాళ్ళు అంటే వాడు మూడు కాళ్ళే అంటాడు. మనం ఒప్పుకోవాల్సిందే అది, అతను మాత్రం ఒప్పుకోడు. కాబట్టి ఇట్లుంటుంది. కాబట్టి ఎక్కువ మంది యావరేజ్ అబవ్ యావరేజ్ స్టూడెంట్సే దీనికి ప్రాపర్గా సూట్ అవుతారు, ఇంటెలిజెన్స్ కూడా సూట్ అవుతారు, కానీ తక్కువ మంది సెలెక్ట్ అవుతున్నారు అట్లీస్ట్ నా ఎక్స్పీరియన్స్లో.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.